నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం విడదల రజని గురించి విస్తృత చర్చ జరుగుతుంది. ఆమె వాస్తవానికి tdp నుంచి జంప్ చేసి వైసీపీలోకి వచ్చినటువంటి కీలక నాయకురాలు, మాజీ మంత్రి. ఆమె చిలకలూరుపేట నుంచి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వేవ్లో గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత ఆమెకు మంత్రి పదవి కూడా దక్కింది. దాంతో ఆమె స్టేట్ వైడ్ లీడర్ అన్న ఇంప్రెషన్ అయితే క్రియేట్ అయింది. కానీ నిజానికి విడదల రజనీకి అంత బలం ఉందా? స్థాన బలం ఏ మేరకు ఉంది? ఆమె రాజకీయ పరపతి, పలుకుబడి వైసీపీకి ఎంత మేర ప్లస్ అయ్యాయి అన్నది ఇప్పుడు వైసీపీ వాళ్ళే ఒకసారి ఆలోచించుకోవాల్సి వస్తున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం వైసీపీలో నెలకొన్నటువంటి నేపథ్యం. వైసీపీ పుట్టిన నాటి నుంచి అందులో ఉన్నవారు మరి రాజశేఖర్ వంటి వారు, పునాది నుంచి ఉన్నవారు ఇప్పుడు పార్టీని వీడిపోయారు. tdp లో విడదల రజని ఉన్నప్పుడు వైసీపీ అధినాయకత్వాన్ని చాలా ఎక్కువగా విమర్శలు చేస్తూ వచ్చారు. కానీ ఆమెను చేర్చుకుని కొంత అందరాలు అందించడమే వైసీపీలో స్పెషాలిటీ అంటూ కూడా అంటున్నారు. ఇక ఆమె ఎమ్మెల్యే అయ్యాక వైసీపీలో వర్గ పోరుకు నాంది పలికారని కూడా వైసీపీలో ఉన్నటువంటి ప్రధాన టాక్. సో ఇప్పుడు పార్టీలో ముందు నుంచి ఉన్నటువంటి వారు తమను గెలుపునకు సహకరించినటువంటి వారిని ఆమె సైడ్ చేయడంలో చిలకలూరుపేట వైసీపీలో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయని అంటున్నారు. ఇక ఆమె మంత్రి అయ్యాక అనుసరించినటువంటి విధానాలు, దూకుడు వంటి వాటి మీద కొంత జరిగినటువంటి చర్చ కొంత జరిగింది. అయితే ఆమె హయాంలో అక్రమాలు జరిగాయని tdp ప్రభుత్వం ఒకవైపు కేసులు పెడుతోంది. ఆమె హయాంలో జరిగినటువంటి అవకతవకలను ఒక్కోటి వెలికి తీస్తూ వస్తున్నారు. ఇక ఆమె అధికారంలో ఉన్నప్పుడు బాధితులం అయ్యామని అంటున్నటువంటి వారికి ఇప్పుడు tdp అండగా ఉంటుండటంతో కొంత ధైర్యంతో బయటకు వచ్చి ఫిర్యాదులు మరీ చేస్తున్నారు. దాంతో ఇప్పుడు ఆమె కేసులతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. విడదల రజని మాత్రం తన మీద పడుతున్నటువంటి కేసులు అన్ని రాజకీయ కక్షతోనే అని అంటూ కొంత ఆధారాలు ఉన్నాయని కూడా కూటమి పెద్దలతో పాటుగా ఆమె ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అనూహ్యంగా మంత్రిగా అవకాశం రావడంతో ఆమె రాజకీయంగా దూకుడుగా చేశారని అంటున్నారు. ఆమె అనుచరులు, ఆమె వర్గం అంతా కూడా చిలకలూరుపేటలోనే కాదు మొత్తం పల్నాడు జిల్లాలోనే చక్రం తిప్పారని కొంత ప్రధానంగా టాక్ అయితే వినిపిస్తుంది. సో ఇప్పుడు ఆమె సమీప బంధువులు పిఏ కలెక్షన్స్ పర్వానికి తెరతీశారన్న విమర్శలు పెద్ద ఎత్తున ఉన్నాయి. అలాగే బదిలీల ప్రమోషన్లో విపరీతంగా అవినీతి ఆ రోజుల్లో జరిగిందని కూడా కొందరు చెప్తూ ఉన్నారు. సో ఇక వైద్య ఆరోగ్య శాఖలో కూడా అడ్డగోలు నియామకాలు చేపట్టారని కూడా ఆమెపై ప్రధాన ఆరోపణలు ఉన్నాయి. ఇక స్టోన్ క్రషర్ యజమాని ఒకరిని బెదిరించి రెండు కోట్ల రూపాయల పైగా వసూలు చేసినట్లుగా బాధితులు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. ఇవే కాదు, దాదాపుగా రైతులు కొందరికైతే ప్రభుత్వం సొసైటీగా ఏర్పడి కొంత ప్రభుత్వం భూములు కేటాయించింది. అయితే ఆ సాగు భూముల మీద వైఎస్ఆర్సీపీ పెద్దల కన్ను పడటంతో ఆ భూములకు రేట్లు ఫిక్స్ చేసి మరి వారికి రైతుల నుంచి విముక్తి కల్పించేలా చేయడంలో మాజీ మంత్రి కొంత ఆమె వర్గీయులు పాత్ర కీలకంగా ఉందని కూడా కొన్ని ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. అంతేకాదు, జగనన్న కాలనీల పేరిట రైతుల నుంచి భూములు తీసుకొని ప్రభుత్వం కట్టినటువంటి రేటు కంటే తక్కువ మొత్తానికి వారికి చెల్లించి నోట్లో మట్టి కొట్టారనే దాని మీద కూడా కొంత పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరీ ఫిర్యాదులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక వివాదాలు, అనేక విషయాల్లో మాజీ మంత్రి పేరు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతోంది. కేసులు పెడుతున్నటువంటి నేపథ్యం ఉంది. దాంతో ఆమె అరెస్టు తప్పదని కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రచారం అయితే సాగుతుంది. అయితే ఇంత జరిగినా వైసీపీ విడదల రజనీని మొయ్యాలా అన్న చర్చ కూడా ఇప్పుడు సాగుతోంది. అంటే ఆమె వల్ల పార్టీకి ఎంత మేరకు లాభం అన్న చర్చ కూడా చేసేవాళ్ళు లేకపోలేదు. అంటే బలమైనటువంటి నాయకుల్ని ఎంతో మంది కేవలం ఆమె కోసం వదులుకోవడం ద్వారా వైసీపీకి ఇప్పటికే భారీ ఎత్తున రాజకీయ మూల్యం చెల్లించుకుంది అనేది కూడా కొందరు అంటూ ఉన్నారు. ఇప్పుడు ఆమెను వెనకేసుకొని వైసీపీ వస్తే కనుక ఆ తప్పుల్ని మోయడం తప్ప వేరొకటి కాదు అని కూడా కొందరు అంటారు. అంటే ఒక విధంగా పార్టీ ఇమేజ్ని పణంగా పెట్టి ఇదంతా చేయాలని కూడా అంటున్నారు. అంటే వైసీపీ అయితే ఏమి ఆలోచిస్తుందో తెలియదు, కానీ పేటలో మాత్రం ఉన్నటువంటి వైసీపీ నేతలు క్యాడర్ మాత్రం ఈ విషయంలో కొంత పార్టీ గమ్మును ఉంటే వాస్తవాలు అవే బయటకు వస్తాయని కూడా కొందరు ఆమె పైన కొంత వ్యతిరేక వర్గీయులు కూడా కొంత చెప్తున్నటువంటి వాటి. మొత్తానికి విడదల రజని ఇప్పుడు చిక్కుల్లో పడ్డారు. ఆమె వెనుక వెళ్ళి వైసీపీ కూడా చిక్కుల్లో చిక్కుకుంటుందా అన్న చర్చ కూడా లేకపోలేదు. అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈమెను వెనకేసుకొని రావడం వల్ల వైసీపీకి ఫాయిదా ఏంటి అన్న చర్చ ప్రధానంగా వైఎస్ఆర్సీపీలో ఆ లీడర్స్ క్యాడర్లో కూడా వినిపిస్తుంది. ఈమె కోసం చాలా మంది సీనియర్లను కూడా పార్టీ దూరం చేసుకుంటుంది అనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. సో మీరు కూడా విడదల రజని వైఎస్ఆర్సీపీ ఎందుకు వెనకేసుకొస్తుంది, వెనకేసుకొస్తే లాభం ఏంటి, మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.